జన్మనిచ్చిన తల్లిదండ్రులకు చెప్పకుండా మధ్యలో పరిచయమైన ఎవరో అనామకులను నమ్మి వెళ్ళిపోయిన పిల్లలకు నాదొక సూటి ప్రశ్న. మీ ప్రేమ ఎలా గొప్పది? రక్తమాంసాలు కడుపున మోస్తూ, నెత్తుటి ముద్దను ముద్దుగా చూస్తూ, సమయమయ్యింది, నన్నింకా బయటకు వదులు అని మీరు ఆ కడుపులో కాళ్లతో తంతుంటే ఆ బాధను కనురెప్పలు దాటకుండా దాచి మీకోసం తన ప్రాణాలకు తెగించి, ఓ భగవంతుడా, నేను చచ్చినా పర్వాలేదు, నా బిడ్డకు ఏ లోపం లేని జన్మనివ్వు అని వేడుకుంటూ మీకు జన్మనిచ్చిన ఆ అమ్మ ప్రేమ కంటే మీ ప్రేమ గొప్పదా? తెలుసుకోండి, మీ ప్రేమ గొప్పదా? మీరు పుట్టిన క్షణం నుంచి మీకోసమే ఆలోచిస్తూ మీరు ఎక్కడ అడుగు వేస్తే అక్కడ మీ పాదం కింద తన అరచేతిని పెడుతూ, మీకు బాధ వేస్తే తన బాధగా భరిస్తూ, మీకు కష్టం వస్తే తన కష్టంగా మోస్తూ, ఎండనక వాననక కష్టపడుతూ మీకోసమే తన జీవితాన్ని కరిగిస్తూ, మీరు ఏది అడిగినా కాదనకుండా తన స్వేదాన్ని మీ సంతోషంగా మారుస్తూ, అయ్యో నా బిడ్డకు ఎక్కడ బాధ కలుగుతుందో అని అనుక్షణం మీ గురించే తపించే ఆ నాన్న ప్రేమ కంటే మీ ప్రేమ గొప్పదా? ఎలా? మీ ప్రేమ ఎలా గొప్పది? మీ నుంచి తిరిగి ఏమీ ఆశించకుండా ఇంత చేసిన తల్లిదండ్రుల ప్రేమ కంటే మీ నుంచి ఏదేదో ఆశించే వారి ప్రేమ గొప్పదా? అర్థం చేసుకోండి, గొప్పదా? 4 రోజుల క్రితం మా వీధిలో జరిగిన విషయం. ప్రేమ పేరుతో ఇంట్లో చెప్పకుండా ఎవరితోనో వెళ్ళిపోయిన బిడ్డను తలుచుకుంటూ కుమిలి కుమిలి ఏడుస్తున్నారు ఆ అమ్మానాన్నలు. బయటకు వస్తే మీ బిడ్డ ఎక్కడా, ఆచూకీ తెలిసిందా అని ఇరుగు పొరుగు వారు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక బయటకు రావటానికే భయపడి విలపిస్తున్నారు ఆ అమ్మానాన్నలు. ఎవరైనా దగ్గరి ఆత్మీయులు ఓదార్చడానికి వెళ్తే, నా గుండెలపై ఎక్కించుకుని పెంచానయ్యా నా బిడ్డను అని చెప్తూ వెక్కి వెక్కి ఏడుస్తున్న ఆ నాన్న బాధ. తలుపు చప్పుడైతే చాలు నా బిడ్డేనా అని పిచ్చి ఆశతో వెళ్ళి ఎదురు చూస్తూ అని ఏడుస్తున్న ఆ అమ్మ పడే ఆవేదనను చూశాక మనసు చలించి, నేను అడిగిన సూటి ప్రశ్నే ఇది, మీ ప్రేమ ఎలా గొప్పది అని. ఏమ్మా నీకు బుద్ధి లేదా, ఏరా ఏమైంది మీకు అని గద్దించలేక ఇలా బుజ్జగిస్తున్నా. అమ్మాయిలు అబ్బాయిలు, ఇంటి నుంచి బయటకు వెళ్లే ముందు మీకోసమే బ్రతికే మీ అమ్మా నాన్నల గురించి ఒక్క క్షణం ఆలోచించండి, ఒకే ఒక్క క్షణం. ఇది విన్నాక మీలో కొందరైనా ఆలోచిస్తారని, మీ అమ్మా నాన్నలను అర్థం చేసుకుంటారని, మీ జీవితాలను తీర్చిదిద్దుకుంటారని ఆశిస్తున్నాను.